హరి ఓం. ఈనాటి మంత్రము సదాగతి. రక్షణీయ రక్షణార్థం సదా గమనశీలుడు, సత్పురుషుల రక్షణకై ఆదుకునేవాడు. సత్ ప్లస్ ఆ ప్లస్ గతి, సద్ ఆగతి అనగా ఎవరైతే సత్పురుషులు ఉంటారో, అంటే సత్కర్మలు చేసే వాళ్ళు ఉంటారో, వారందరూ స్వామివారిని ఎప్పుడైతే తలుచుకుంటారో అప్పుడు వెంటనే ఆయన గమనాన్ అంటే ప్ర ప్రయాణానికి సిద్ధమవుతాడు. ఏ విధంగా అయితే ఆ రోజు గజేంద్రుడు అడగగానే వెంటనే పరిగెట్టుకొచ్చాడో, ద్రౌపదీదేవి కోసం పరిగెట్టుకొచ్చాడో, తర్వాత ప్రహ్లాదుడి కోసం పరిగెత్తుకొచ్చాడో, అలాగా సదా ఆగమనీయుడు. ఓం సదాగతయే నమః. ఓం సదాగతయే నమః. ఓం సదాగతయే నమః.